నిన్న మా పరిధిలో ఉన్నటువంటి ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ అనేటువంటి ఎమ్మెల్యే, ఈయన రాజకీయాలకు ఎప్పుడు వచ్చాడో తెలియదు, రాజకీయాల్లో ఎలా ఉన్నాడో తెలియదు. ఈరోజు ఎమ్మెల్యే అవకాశం వచ్చింది, సరే కష్టపడి గెలిపించుకున్నారు వైసీపీ వాళ్ళు. చేత అయితే మంచి చెయ్యి, లేకపోతే లేదు. అంతేగాని ఈరోజు అన్నా క్యాంటీన్ని అంత దుర్మార్గంగా నీచంగా మాట్లాడినటువంటి తాటిపర్తి చంద్రశేఖర్కి సిగ్గుందా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అన్నా క్యాంటీన్ అనేది గత 5 సంవత్సరాల్లో కూలోళ్ళు కష్టాలు ఇబ్బంది పడి, కార్మికులు కర్షకులు ఇబ్బంది పడి తినటానికి కూడా లేని పరిస్థితుల్లో అన్నా క్యాంటీన్ తీసేశారు, ఇసుక తీసేశారు, ఇసుక ఆన్లైన్ చేశారు. అలాంటి పరిస్థితుల్లో పనులు లేక ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళకి అలాంటి టైంలోనే కూడి పెట్టినటువంటి అన్నం పెట్టినటువంటి వైసీపీ ఈరోజు అంత నీచంగా ఏమంటాడు, 5 రూపాయలకు కుక్కలకు పడేసినట్టు పడేస్తున్నారు అంటారా? ఈరోజు అన్నా క్యాంటీన్ ఇచ్చేది 5 రూపాయలకు కాదు. కొంతమంది ప్రజలకి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు అన్నా క్యాంటీన్లో పెట్టేటటువంటి అన్నం 42 రూపాయలు ఖరీదు చేసిద్ది. ఈ 42 రూపాయలు కూడా మున్సిపాలిటీ కొంత కంట్రిబ్యూషన్ ఇచ్చింది, అలాగే ప్రభుత్వం కొంత కంట్రిబ్యూషన్ ఇచ్చింది. 5 రూపాయలు పేదవాడి కంట్రిబ్యూషన్గా తీసుకొని ఈరోజు ఇస్కాన్ అనేటువంటి ఒక సంస్థ పేదలకి అన్నం పెట్టడానికి ముందుకు వస్తే ఎంత చక్కటి భోజనం. నేను కూడా ఒక రోజు తిన్నా అన్నా క్యాంటీన్లో. అలాంటి భోజనం బయట తినాలంటే కనీసం 60-70 రూపాయలు ఖర్చు అవుతుంటే ఈరోజు కూలి పనులు చేసుకునేటువంటి పేదవాళ్ళకి 5 రూపాయలకి అన్నం పెడుతుంటే ఓర్చుకోలేనటువంటి చంద్రశేఖర్కి చెప్తున్నా, ఈరోజు నీ బినామీలో నీ పార్ట్నర్స్లో జరుగుతున్నటువంటి బిలాల్ హోటల్ ఉంది. ఈరోజు బిర్యానీ 250 రూపాయలు, మటన్ బిర్యానీ 400 రూపాయలు అమ్ముకొని ఎవడబ్బ సొమ్మని నువ్వు తింటా ఉన్నావో తేల్చుకుంటా. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, నీ బిలాల్ రెస్టారెంట్లో 400, 500, 200, 300 పెట్టి బిర్యానీ అమ్మగారు అమ్మిచ్చే నువ్వు ఈరోజు అన్నా క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకు అన్నం అందించేటటువంటి అన్నా క్యాంటీన్ని తప్పుగా పెట్టావు కాబట్టి నువ్వు ఒంగోలు వస్తే ఖచ్చితంగా నిన్ను చుట్టుముట్టి అన్నా క్యాంటీను దైవ సమానమైన దేవుడు ప్రసాదంగా నీ చేత చెప్పించకపోతే మేము తెలుగు యువత నాయకులమే కాదు, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్. ఇలాంటి మాటలు వాళ్ళు మాట్లాడలేక రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డీస్ కానీ ఎవరూ లేక ఒక ఎస్సీల చేత, ఒక ఎస్సీ అయినటువంటి నీ చేత మాట్లాడిచ్చారు. తెలుసుకో ఏం మాట్లాడతావు నువ్వు. అన్నా క్యాంటీన్లో కుక్కలు కూడా తినవా నువ్వు?
రిమ్స్ బయట చలివేంద్రం పెట్టావు. ఒక్క రోజు నడిచిందయ్యా ఆ చలివేంద్రం, ఒక్క రోజు ఇచ్చాడు. ఈ రోజుకి ఆ ఫ్లెక్సీలు ఆంతనున్నాయి, మీరు చూడండి. రేపే పగలగొడతా ఆ ఫ్లెక్సీలు, రేపే తీసేస్తాం మేము, గుర్తుపెట్టుకో. మేము ఇప్పుడు దాకా కూడా ఎవరైనా మంచి చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. సరే, ఎవరైతే ఏం లేదు, ఒక అన్నా క్యాంటీన్ పెట్టుకున్నాము, మీరు చలివేంద్రం పెడుతున్నామని చెప్పి ఒక్క రోజు పెట్టి తీసేసిన ఆ ఫ్లెక్సీలు ఎవరైతే ఏం లేవు ఉండని అనేటువంటి ఉద్దేశంతో జనార్దన్ గారు ఒక్క మాట కూడా మాకు చెప్పల. జనార్దన్ గారు ఎవరికైనా మంచి చేస్తారు తప్పితే అట్టటి తప్పుడు పనులు ఎప్పుడూ చేయడని తెలియజేస్తూ చంద్రశేఖర్కి ఇదే ఆఖరి వారిని. ఇంకోసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొవ్వు తగ్గించుకొని మాట్లాడు. నిజం తెలిస్తే మాట్లాడు, నిజమైతే మాట్లాడు. ఏదో ఒక ఇప్పుడే ఎమ్మెల్యే పదవి వచ్చేసింది, ఇంకా మళ్ళీ వస్తుందో రాదో, మళ్ళీ ఏదంటే అది మాట్లాడి కాంట్రవర్సీ చేసి రాష్ట్రంలో నీకంటూ గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటే అన్నం విషయంలో అలాంటి మాటలు మాట్లాడకూడదు. నువ్వు తప్పు చేసేవని ఒప్పుకొని అన్నా క్యాంటీన్ నా తప్పు, ఆ అన్నం గురించి అలా మాట్లాడకూడదు అని చెప్తేనే ఖచ్చితంగా మేము వదిలేస్తాం. లేకపోతే తెలుగు యువత తరపున నీ ఇల్లు చుడతామని చెప్పి, చుట్టుముడతామని చెప్పి తెలియజేస్తూ.